ఎందుకు నాటు రకాలు అంటే దాంట్లో ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్క రైస్ వెరైటీకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మైసూర్ మల్లిగా ఉంది. సో మైసూర్ మల్లిగాలో అది చిన్న పిల్లలకి కావాల్సిన అన్ని పోషకాలు అందిస్తుంది. ఇన్ the same time చిన్నపిల్లలు జనరల్గా ఫుడ్ తినడానికి ఇష్టపడరు కదా, సో అది చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది ఇష్టపడతారు పిల్లలు కూడా. వాళ్ళు ఈజీగా ఫీడింగ్ ఈజీ అయిపోద్ది మనకి. అట్లాగని ఓన్లీ చిన్నపిల్లలే తినాలని కాదు, ఎవరైనా తినొచ్చు, ఏ రైస్ వెరైటీ ఎవరైనా తినొచ్చు. అదేవిధంగా ఇప్పుడు నవారా ఉంది. నవారా వచ్చేసి అది కనుక మనం కంటిన్యూస్గా తినగలిగితే the best rice in the world అండి అది నవారా.
నవారా.
ఎందుకంటే అది చూడడానికి రెడ్గా ఉంటుంది, అది పూర్తి అన్పాలిష్డ్గా తింటేనే దాని ప్రయోజనాలు మనకు అందుతాయి. సో పూర్తి రెడ్ కలర్లో ఉంటుందని చెప్పే కదా, అది దాని ఆరిజిన్ యాక్చువల్గా కేరళ. సో అది ఎప్పుడో త్రేతాయుగం నుంచి కంటిన్యూ అవుతున్న రైస్ అంట అది, మన పురాణాల్లో కూడా మెన్షన్ చేశారు. సో దాన్ని రకరకాల ట్రీట్మెంట్స్లో యూజ్ చేస్తారు. అంటే కేరళలో ఈ మసాజెస్ అవన్నీ చేస్తుంటారు కదా, దానికి నవారా రైస్ని కుక్ చేసి దాన్ని కాపటం లాగా పెట్టడము, ఇట్లా రకరకాలుగా యూజ్ చేస్తారు దాన్ని. అది తీసుకోవడం వల్ల ప్రయోజనం ఏంటంటే, మనం తినడం వల్ల ప్రయోజనం ఏంటంటే డయాబెటిక్ 100% తగ్గుతుందండి. ఇప్పుడు diabetic capital of the world ఏది అంటే ఇండియా అని చెప్తున్నారు. సో సింపుల్గా తగ్గించుకోగలిగిన జబ్బుల్లో టైప్ 2 డయాబెటీస్ ఒకటి. సో అదేంటంటే కంటిన్యూస్గా తినాలంతే. మనకి టేస్టీగా కావాలి కానీ షుగర్ తగ్గిపోవాలి అంటే ఖచ్చితంగా మీరు మెడిసిన్స్ తినాల్సిందే. అట్లాగా ఇది టేస్టీగా ఉంటుంది, కాకపోతే అలవాటు చేసుకోవడం కష్టం అంతే. మామూలు ఇప్పుడు అందరూ డబుల్ పాలిష్ రైస్ అలవాటు అయిపోయి ఉన్నారు, అంటే పూర్తిగా పాలిష్ చేసినట్టు. సో దానివల్ల బుట్టి పూర్తి కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఉంటాయి దాంట్లో, అంటే నథింగ్ బట్ షుగర్స్. ఒకసారి మనం తిన్నాక తొందరగా షుగర్స్గా కన్వర్ట్ అయిపోతాయి బాడీలో. సో దానివల్ల ఏమవుతుంది, డయాబెటిక్ ఈజీగా పెరిగిపోతుంది. ఈ నవారా ఏం చేస్తుందంటే చూడడానికి కొద్దిగా రెడ్ కలర్లో ఉంటుంది, కొద్దిగా హార్డ్ ఉంటుంది. కుక్ చేసుకునే ప్రొసీజర్ కొద్దిగా లెంతీ, అంటే లైక్ ఎక్కువసేపు నానబెట్టుకోవడము, అట్లాగా ఒక 10 అవర్స్, ఒక మినిమం ఒక 8 to 10 hours నానబెట్టుకొని నెక్స్ట్ రోజు తినడము, లేకపోతే మార్నింగ్ నానబెట్టుకొని నైట్ తినడము, ఇట్లా ఉంటాయి అన్నమాట. అది
అంటే రైస్ పరంగానే తీసుకోవాలంటారా? లేకపోతే ఇప్పుడు మనం అట్లు వేసుకుంటాం, లేకపోతే ఇడ్లీలు వేసుకుంటాం.
అదేనమ్మా బెస్ట్. యాక్చువల్లీ నేను చెప్పబోతా ఉన్నా, ఒకవేళ మామూలు రైస్ తినే వాళ్ళకి ఈ రైస్ తినడం కొద్దిగా హార్డ్ ఉంటుంది. మనం ఇంతకుముందు ఒకసారి డిస్కస్ చేసుకున్నట్టుగా 21 days cycle ఉంటుంది ప్రతి బాడీకి. మనం దాన్ని కనుక ఆ 21 days మనము ఏదైనా సరే ఒక కష్టమైన ప్రొసీజర్ని కూడా మనం ఫాలో కాగలిగితే చాలా సింపుల్ అయిపోతుంది. అదేవిధంగా ఫుడ్ ఏదైనా సరే మనకు నచ్చని విషయం కూడా మనం దాన్ని 21 days follow అయ్యామనుకోండి, అది తర్వాత అది అలవాటు అయిపోతుంది.
అలవాటైపోయింది.
సో అట్లాగే ఈ రైస్ నేను చెప్పినంత కష్టంగా ఏమి ఉండదు, కానీ నేను చెప్తున్నా ఎందుకంటే ఫస్ట్ టైం తిన్నప్పుడు డిఫరెంట్గా ఉంటుంది ఆబ్వియస్గా, ఎందుకంటే ఇది స్మూత్గా తెల్లగా తిన్నగానే ఎరిగిపోతుంది, ఇదేమో కొద్దిగా హార్డ్ ఉంటుంది. సో అప్పుడు ఏం చేయాలి, ఆ హార్డ్ ఉన్నా సరే తినాలి మనం. 21 days అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా తర్వాత అదే రైస్ తినాలనిపిస్తుంది మీకు. వైట్ రైస్ చూస్తే అసలు మీకు నచ్చను కూడా నచ్చదు, అంత టేస్టీగా ఉంటుంది.
యాక్చువల్లీ మీరు.